Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే జీవితం గురించి కొన్ని మంచి మాటలు. జీవితం అంటే ఏమిటి, ఎలా ఉండాలి, ఎలా ఉంటుంది, అసలు జీవితం అంటే అన్ని వాటి గురించి కొన్ని మంచి మాటలు చెప్పుకుందాం. చలో, జీవితం అనేది ఒక పుస్తకం లాంటిది. ఈ రో ఈ రోజుతో అయిపోతుంది, రేపు మళ్ళీ కొత్త పేజీ స్టార్ట్ అవుతుంది. అంటే మనకి కొత్త రోజు స్టార్ట్ అయిందంటే కొత్త పేజీ స్టార్ట్ అయినమాట. కొత్త పేజీ మన పుస్తకం తిప్పుతామా? పుస్తకంలో ఒక పేజీ చదివిన తర్వాత రే మళ్ళీ ఇంకో పుస్తక పేజీ తిప్పుతాం, కొత్త పేజీ చదివినట్టు. అలాగే ఈ రాత్రి అయిపోయి రేపు పొద్దున్న లేచామనుకోండి, కొత్త పేజీ స్టార్ట్ అయ్యి కొత్త జీవితం స్టార్ట్ అయినట్టు మనకి. ఎన్నో ఓటములు విజయాల వైపు దారి చూపే మార్గదర్శకం. జీవితం చిన్నదే కావచ్చు, కానీ దాంట్లో మన కృషి చాలా ఎక్కువ ఉంటేనే మనం బాగా ముందుకెళ్ళగలుగుతాం. ప్రేమ, సహనం, మానవత్వం ఈ మూడు కావాలండి జీవితంలోకి, అవునా కదా? ప్రేమకి మాటలు అవసరం లేదు, హృదయం ఉంటే చాలు, ప్రేమించవచ్చు. అలాగే మంచితనం చేయడానికి ధనం అవసరం లేదు, మనస్సు చాలు. క్షమించే గుణం ఉన్నవారు ఎప్పుడూ కూడా గెలుస్తారు. తెలివి, శ్రమ, విజయం ఈ మూడు ఉండాలండి. ఈ మూడు కూడా ఎలా వస్తాయి? ఫస్ట్ ఏంటంటే పని మాట్లాడాలి, మనుషులు కాదు మాట్లాడేది. అంటే మనం అలా పని చెయ్యాలన్నమాట. మనం అడుగు వేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి వేసామనుకోండి, తప్పే జరగదు. క్షమించే గుణం మన దగ్గర ఉందనుకోండి, ఎవ్వరూ మనల్ని ఆపలేరు, విజయం మన దగ్గరే ఉంటుంది. సొంతంగా అభివృద్ధి చెందడం, మనం మారితేనే లోకం మారినట్లు కనిపిస్తుంది. అదే కదా అభివృద్ధికి ముందు కారణం ఏంటి? మనం ముందు మారాలి, మారితే లోకమంతా మారినట్లు కనిపిస్తుంది. ఏదైనా పని ఆలస్యం చేసాం అనుకోండి, ఆ విజయం రాదు కదా, ఆ విజయమే శత్రువుగా మారుతుంది, అంటే ఓటమి వస్తుంది అని. అందుకని ఏదైనా పని మంచి పని అనుకున్న వెంటనే చేసేయాలి. లేదు అది ఆలస్యం చేస్తే అది శత్రువుగా మారుతుంది. విజయం రహస్యం ఏంటో తెలిసిన, తక్కువ మాటలు ఎక్కువ చర్యలు చేస్తే విజయం మనది అవుతుంది. అదే విజయానికి రహస్యం. ఇవన్నీ జీవితానికి సంబంధించి. ఇప్పుడు అసలు జీవితంలో పాయింట్లోకి వెళదాం. Welcome అండి అందరికీను. జీవితం గురించి మంచి మాటలను కొన్ని విందాము. మన జీవితంలో చాలామందికి ఏంటంటే నిరాశ, అలసట, అయోమయంగాను అందరి జీవితాలు, చాలామంది జీవితాలు అలా ఉన్నట్టు కను ఊహించుకుంటాం, అలా కనిపిస్తూ ఉంటుంది. అలాంటి సమయంలో ఏంటంటే మనకు బలం చేకూరే మాటలు కొన్ని విందాం. ఇవాళ మనం మాట్లాడుకోబోయే మాటలు మీ అందరి మనసుకి హత్తుకునేలాగా, మీ అందరినీ కొత్త ఉత్సాహంలో నింపబోయేవి ఉన్నాయండి.
జీవితం అంటే ఒక ప్రయాణం. ఆ ప్రయాణ ప్రయాణంలో మినహాయింపులు ఉంటాయి, ఎన్నో అడ్డంకులు వస్తాయి, కానీ జీవితం ముందుకు సాగుతూనే ఉండాలి. ఎందుకైనా ఓడిపోయామనుకోండి, అది సిగ్గుపడకూడదు. ఆ ఓటమే మన విజయానికి ముందు అడుగు వేసినమాట. ఓడిపోయాం కాబట్టి అది అయిపోయింది మన జీవితం ఇక్కడితో అనుకోకూడదు. ఆ ఓటమి దగ్గర నుంచే మనం ప్రయత్నం చేసి విజయం సాధించాలి. కాలం మన చేతిలో ఉండదు, కానీ కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం మన చేతిలోనే ఉంది కదా. అంటే ఆ కాలం, ఆ టైం టు టైం మనం అవి సద్వినియోగం చేసుకోవాలన్నమాట. ఎప్పుడు ఏ ప అంటే కాలం అయిపోతుంది, టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, గబగబా పనులు చేస్తామా, గబగబా ఆఫీసుకి పరిగెడతామా, గబగబా స్కూల్కి పరిగెడతామా, అంటే ఆ సద్వినియోగం చేసుకోవడమే. అలాగే ఒక అందులోనే కాదు, ప్రతి విషయంలో ప్రతి దాంట్లో కూడా ఆ కాలాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. చాలామంది అనుకుంటామండి మనం బలహీనలో, మనకేమీ చేత కాదని. మన బలహీనలం కాదండి, ఆ శక్తిని మనమే ఉపయోగించుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా మనం కూడా బలవంతులు అవుతాం. అవతల వాళ్ళు బలవంతులు, మనం బలహీనలం, మనకేమీ చేత కాదు అనుకోకండి. ఏమైనా తప్పులు చేసామనుకోండి, ఆ తప్పులు ఎందువల్ల వచ్చాయి, ఎందు ఏంటి ఏంటి అని బాగా దాన్ని ఒక తప్పుని బాగా పరీక్షించి చూసామనుకోండి, ఆ తప్పే మన రైట్ మార్గంలోకి తీసుకెళ్తుంది. మనం తెలుసుకుంటాం, రైట్ మార్గంలోకి వెళ్తాం. అప్పుడు ఆ తప్పే మనకి గురువు అవుతుంది. ఎప్పుడైనా కూడా శ్రమ మనకి ఎప్పుడో అప్పుడు ఫలితాన్ని ఇస్తుంది. వెంటనే కాకపోవచ్చు, కొంచెం లేటుగా అయినా కూడా మనం కష్టపడి శ్రమ పడితే మటుకు గ్యారంటీగా ఫలితం దొరుకుతుంది, దక్కుతుంది. ఎవరికైనా పట్టుదల అనుకోండి, పట్టుదలగా ఎవరైనా ఉండకండి, వాళ్ళు ఓడించడం చాలా కష్టం. ఎందుకు అంటే వాళ్ళు ఓటమి నుంచి గెలుపు కోసం వెళుతూను ఆ పట్టుదల అనేది పట్టుకొని సా విజయం సాధించడానికి గట్టి పట్టుగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఓడించడం చాలా కష్టం అండి. మనం అనుకుంటాం కష్టపడ్డం, శ్రమ పడ్డం, చెమటలు పట్టేసే ఇది అది అనుకుంటాం. కానీ ఎంత కష్టపడి ఎంత శ్రమ పడితే మనకి అంత తీపి రిజల్ట్ ఉంటుందన్నమాట. అంటే అంత మంచి రిజల్ట్ వస్తూ ఉంటాయి. పరిస్థితులు మనకు అనుకూలంగా ఉండకపోవచ్చు, కానీ మన ఆత్మస్థైర్యం మటుకు మనకి ఎప్పుడూ అనుకూలంగా ఉంటుంది. నీ మీద నువ్వు నమ్మకం ఉంచుకోలేదనుకో, లోకం కూడా ఎప్పుడూ నిన్ను నమ్మదు. వాడి మీదే వాడికి అను అనుమానం ఉంది, నమ్మకం లేదు అంటే లోకం అంటే చుట్టూ ఉన్న ప్రజలే. నీ మీదే నీకు నమ్మకం లేనప్పుడు నిండెలానే మేము నమ్ముతావురా అని అనిస్తారు ఫ్రెండ్స్, చుట్టాలు ఎవరైనా కూడా. కాబట్టి ముందు మన మీద మన నమ్మకం ఉంచుకోవాలి. ప్రతి ఒక్క గొప్ప మార్పు కూడాను చిన్న ఆలోచనకి దారితీస్తుంది. ఎవరి జీవితంతో ఏమీ పోల్చుకోకండి. ఎందుకంటే మన పని మంది, మన గమ్యం మంది, మన కాలం మంది, మన టైం మంది అన్నమాట. అందుకని ఇంకోళ్ళతో పోల్చుకుంటే నిరుత్సాహం మిగులుతుంది. మంది మనం సాధించాలి అని మన పట్టుదలతో మనం ముందుకెళ్ళామనుకోండి, విజయం సాధించగలుగుతాం.
కనపడిన అవకాశం కోసం అలా ఎదురు చూడడం కన్నా చేతికొచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని దాన్ని సద్వినియోగం చేసుకుంటే విజయం మనకే వస్తుంది. అంటే మనకేదో ఇంకా ఉన్న అవకాశాన్ని వదిలేసుకుంటాం, ఇంకా ఇక్కడ బా అక్కడ చూద్దామా, ఇక్కడ చూద్దామా, ఈ అవకాశం చూద్దామా, ఆ అవకాశం చూద్దామా, ఇంకేమన్నా ప్రయత్నం చేద్దామా అని రకరకాల ఆలోచనలతో ఉంటాం కదా. దానికన్నా ఈ చేతిలోకి మనకు ఒక అవకాశం వచ్చినప్పుడు అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దాన్ని మన విజయబాట వైపు నడుపుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా జీవితంలో మంచి మలుపులు వస్తాయి, మంచి రోజులు వస్తాయి, మంచి మంచి పనులు చేయగలుగుతాము, మంచివారిగా పేరు తెచ్చుకుంటాం. ఇవండి నేను వాళ్ళు చెప్పదలుచుకున్నవి జీవితంలోనే మనకు మారడానికి మంచి మాటలు నేను. ఎందుకంటే ఈ మాటలు అందరూ విన్నారనుకోండి, ఈ వీడియో విన్నారనుకోండి, ఎలాంటి వాళ్ళకైనా మనసు కదులుతుందని నేను అనుకుంటున్నాను. ఇలా పనులు చేయాలంటే మనసు కదలంటే కరిగిపోవడం, జాలి పడిపోవడం, ఏడవడం లేదా నవ్వడం ఇవి కావండి. అంటే మనం కూడా ఇలా చేద్దామా అని అందరికీ పనికి అందరికీ ఊహగా వస్తుందని చేయడానికి ప్రయత్నం చేస్తారని నేను వీడియో ద్వారా అనుకుంటున్నాను. మీ వీడియో విన్న వాళ్ళందరూ ఇవాళ చిన్న ఈ వీడియో వినగానే చిన్న మార్పు చేసుకోండి ముందు ఫస్ట్. దాన్ని అవకాశంగా తీసుకుని మీరు మెల్లగా స్థిరంగా ముందుకు సాగుతారు గ్యారంటీగాను. ఈ మాటలన్నీ విన్న తర్వాత మీకు నచ్చిన పాయింట్ ఒక్కొక్కటి తీసుకొని ముందు ఒక పాయింట్ తీసుకోండి. ఇన్ని ఇన్ని పాయింట్లు చెప్పాను, అన్నీ ఒక్కసారి చేయాలని లేదు కదా. ఒక పాయింట్ తీసుకోండి, ఆ పాయింట్తో ఒక అడుగు ముందుకు వెయ్యండి, ఒక పాయింట్ ఒక మంచి నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళండి. గ్యారంటీగా మీరు ముందుకు వెళ్ళగలుగు సక్సెస్ సాధిస్తారు. ప్రతిరోజు కొంచెం మెరుగ్గా మంచిగా కనిపించడానికి రోజు ఒక పాయింట్ తీసుకొని ఈ చిన్న చిన్న ఆలోచనల్ని మంచి మంచి మాటల్ని వింటూ మనం పాటించామనుకోండి, మన జీవితంలోని రోజుకు ఒక కొత్త మెరుగు కనిపిస్తుంది, కొత్త మలుపు వస్తుంది, కొత్తతనం వస్తుంది, ఎంతో ఆహ్లాదకరంగా జీవించగలుగుతాం. ఇవేనండి జీవితాన్ని మార్చే మాటలు. ఇవే మీ విజయ విజయం వైపు, మీ గమ్యం వైపు చేర్చే మాటలు. మీరు వీడియో వింటే వింటున్నారు అనుకుంటున్నాను. విన్న వాళ్ళందరూ కూడా మారాలని కూడా కోరుకుంటున్నాను. మీరు కూడా మారాలని అనుకుంటున్నారు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మారతారు కాబట్టి ఇవన్నీ విన్న తర్వాత ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క రోజు ఉపయోగించుకుంటుంటే ఫస్ట్ అడుగు మీదే, సెకండ్ అడుగు మీదే, థర్డ్ అడుగు మీదే, అన్నిటికీ మీరే ముందుంటారనమాట. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పదలుచుకుంది. ఇలాంటి మోటివేషన్ మాటలు ఇంకా ఇంకా కావాలంటే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ పెట్టండి ఈ మాటలు ఎలా ఉన్నాయి. ఓకేనా? చలో మంచి ఆలోచనకి. ఇవాళ మంచి ఆలోచన అంటే ఉన్నత లక్ష్యాన్ని సాధించాలంటే తాత్కాలికమైన ఆనందాల్ని త్యాగం చెయ్యాలి, తప్పదు. ఉన్నత లక్ష్యాలు అంటే ఇప్పుడు ఇలా కొంచెం ఈ తాత్కాలికంగా వచ్చే ఆనందాన్ని త్యాగం చేస్తే పెద్ద పెద్ద స్థాయిల్లోకి వెళ్ళగలుగుతాం. ఇదండి ఇవాళ మంచి మాట, మంచి ఆలోచన. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.